ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జూలై పదహారు పదిహేడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితం అనేది మారబోతుంది. మేష రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశిగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పులు, ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. అయినా సరే వీరికి ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహంతో అభివృద్ధులను చూడబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఇక మేషరాశి వారికి జూలై పదహారు పదిహేడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వీరు గతంలో పడినప్పటికీ ఈ సమయంలో వీరికి ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించినట్లు అయితే మీరు మంచి అభివృద్ధులను అయితే చూడబోతున్నారు. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఒకరు చెప్పిన మాట అస్సలు వినరని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు తొందరపడి నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు. వీరు బగబగా మండే తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరికి పౌరుషాన్ని కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులను అయితే అగ్నితత్వంతో పోలుస్తారు. అయితే ఈ రాశికి చెందిన వారు పౌరుషత్వాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు. అలాగే వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. వీరికి కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అధిక సమస్యలు అయితే ఉంటాయి. వీరు కోపాన్ని అదుపులో పెట్టుకుంటే మాత్రం వీరు మంచి ఫలి మంచి ఫలితాలు పొందుతారు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. అయితే వీరు సమస్యలు ఎంత వచ్చినా కానీ ధైర్యంగా ఉంటారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి అధిగమించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఇస్తాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి విషయానికి వస్తే ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలతో విజయాలను సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. వీరు మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. కుటుంబంపై అపారమైన ప్రేమను అయితే వీరు కలిగి ఉంటారు. వీరికి సమస్యలు ఎన్ని వచ్చినా సరే ధైర్యంగా నిలబడే శక్తి అయితే వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరి చేతిలో మోసపోతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పది మందికి సహాయం చేసే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందువల్ల దైవం యొక్క అనుగ్రహం అయితే వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అందరితో ప్రేమగా ఉంటారు. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. వీరికి గుండె ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. అయినా సరే వీరికి కష్టాలు బాధలు తట్టుకునే శక్తి కూడా అధికంగా ఉంటాయి. తొందరపడి వీరు ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు అని చెప్పుకోవచ్చు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు జీవితంలో ఏదైనా సాధించాలన్న పట్టుదల అయితే వీరికి ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తు గురించే వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. వీరికి ఎవరి జోలికి కూడా వీరు వెళ్ళరు. వీరు ప్రతి ఒక్కరికి అయితే సహాయం చేస్తూనే ఉంటారు. వీరికి జీవితంలో ఇబ్బందులు, అవమానాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉండటం వల్ల వీరికి దైవం యొక్క పూర్తి అనుగ్రహంతో వీరైతే విజయాలను సాధిస్తారు. వీరు అనుకున్న పనిని అనుకున్న టైంలో పూర్తి చేసుకుంటారు. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. అనుకున్నది అయితే వీరు ఖచ్చితంగా సాధిస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అందరికన్నా గొప్పగా బ్రతకాలన్న గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా అంటే వీరికి తొందరగా కోపం వస్తుంది. ఆ కోపం ఎక్కువసేపు అయితే ఉండదు. వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే జూలై పదహారు పదిహేడు తేదీలో ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో అనేక మార్పులు అయితే రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి గ్రహాల మార్పుల వల్ల మంచి ఫలితాలు మీరు పొందబోతున్నారు. అయితే గతంలో వీరికి ఏలినాటి శని ప్రభావం వల్ల వీరు అధిక ఇబ్బందులు పడ్డారు. వీరికైతే మానసిక ప్రశాంతత కూడా లేకుండా పోయింది. వీరికి శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లేక వీరు అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కొన్నారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి శని భగవానుని యొక్క ఆశీర్వాదం వీరికి ఈ సమయంలో ఉండబోతుంది. ఈ రాశి వారికి కష్టాలు తొలగిపోయి అదృష్టం పట్టబోతుంది. శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. మీ దశ తిరగబోతుంది. శని దేవుని అనుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు అయితే పెండింగులో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా పొందుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందబోతున్నాయి. ఆర్థిక అభివృద్ధి మీకు చేకూరుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. జాగ్రత్త. వ్యాపారస్తులకు ఆలోచనతో పనులు చేయండి. మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. ఈ సమయంలో అయితే మీకు ఇద్దరు వ్యక్తుల నుండి సహాయం అందబోతుంది. ఇద్దరు వ్యక్తుల నుండి మీరు సహాయాన్ని పొందబోతున్నారు. వారైతే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు. వారి నుండి అయితే మీకు సహాయ సహకారం అందబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. వారి యొక్క సహాయ సహకారంతో మీరు కొత్త బిజినెస్ ప్రారంభిస్తే దాంట్లో మంచి లాభాలను పొందుతారు. మీ యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు చాలా శుభదాయకంగా ఉండబోతుంది.